రేషన్ డీలర్లకు మంచి రోజులు వచ్చాయని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దివి లీలా మాధవరావు అన్నారు. నందమూరి తారక రామారావు రేషన్ డీలర్ల వ్యవస్థను పటిష్టం చేసి ప్రజల వద్దకు పౌర సరఫరాల వ్యవస్థను తీసుకువెళ్లారన్నారు. నగరంలోని కాపు కళ్యాణ మండపంలో ప్రకాశం జిల్లా రేషన్ అసోసియేషన్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. అప్పటి నుంచి 2019 వరకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా రేషన్ డీలర్ వ్యవస్థ సాగిందని మాధవరావు తెలిపారు. 2019 నుంచి 2024 మధ్యకాలంలో రేషన్ డీలర్ల వ్యవస్థను తీసివేసి ఎండియు వ్యవస్థను తీసుకువచ్చారన్నారు. దానిని రద్దు చేయమని ఎన్నో పోరాటాలు చేశామని, కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆ వ్యవస్థను తీసేసి మరలా రేషన్ డీలర్ల వ్యవస్థను తీసుకురావడం జరుగుతుందన్నారు. పట్టణ ప్రాంతాల్లో 24,000 రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయలు ఆదాయం తగ్గకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదించడం జరిగిందని, ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించిందన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మోదుకూరు శ్రీనివాసరావు, రాష్ట్ర అసోసియేషన్ నాయకులు అడపాల రమణ, గంగాధర్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గత 5.5 దశాబ్దాలుగా ఎటువంటి ఒడిదుడుకు లేకుండా ముఖ్యమంత్రి రామారావు గారి దగ్గర నుంచి 2019 చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా వ్యవస్థ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వర్ధిల్లింది. ఇప్పుడు మాకు ఫ్రెండ్లీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మా డీలర్లందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దానికి డీలర్లందరికీ భరోసా కల్పించడానికే ఈ జిల్లా పర్యటన చేస్తా ఉన్నా. మా యొక్క కోరికలు ఏంటంటే ఈ యొక్క ఆహార భద్రతా చట్ట ప్రకారం ఎండిఓ వ్యవస్థను తొలగించి డీలర్ల ద్వారానే పంపిణీ చేపట్టాలనేది మా యొక్క మొదట కోరిక. రెండో కోరిక వచ్చేటప్పటికి డీలర్లందరికీ కూడా 7,000 నుంచి 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తూ బియ్యానికి ఇచ్చే కమిషన్ 100 రూపాయల నుంచి 150 రూపాయలు పెంచాలని, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమాలకు సంబంధించిన జీవో 5ను కూడా ఖచ్చితంగా మాకు అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. డీలర్లందరికీ కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి. మా యొక్క గోల్ ఒకటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డీలర్లకి నెలకి ఖర్చులు బాను 18,500, పట్టణ ప్రాంతాల్లో ఉన్న డీలర్లకి 24,500 రూపాయలు మాకు ప్రభుత్వం ఆదాయం కల్పించాలని మేము కోరటం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు అందరూ కూడా మా సమస్యలు తెలియజేస్తే మాకు సానుకూలంగా ఉన్నారు. త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని మేము పూర్తిగా నమ్ముతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఎండియు వ్యవస్థని లేకుండా చేయటం, అదేవిధంగా జీతభత్యాల గురించి మాట్లాడటం, ఈ తీర్మానం కోసం మాట్లాడటం జరిగింది. కావున మరి డీలర్లందరూ ప్రతి మండలం నుంచి, ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి కూడా డీలర్లు వచ్చి ఈ సమావేశానికి హాజరైనందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.